సభాధ్యక్షులు, మరి ఈరోజు ఠాణు నాయక్ విగ్రహావిష్కరణకు పూనుకున్నటువంటి ఒక నాయకులు, జేఏసీ నాయకులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రిని, మా గురుగారైనట్టి అటువంటి ఇంద్రారెడ్డి గారి సతీమణి, మా అక్క సబితా ఇంద్రారెడ్డి గారు, అదే రకంగా చైర్మన్ నరసింహారెడ్డి గారు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా మా శంకర్ నాయక్ సీనియర్ మా ట్రైబల్ లీడరు, ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి ఆయన ఇక్కడ ఎన్నో కాలనీలు నిర్మించడానికి పూనుకున్నటువంటి ఒకసారి వచ్చి నమస్కారం పెట్టు సీనియర్ నాయకులు శంకర్ నాయక్ గారు. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మా గిరిజన నాయకులు, మా అఖిల భారత బంజారా మహాసంఘం కార్యాధ్యక్షులు జగన్ నాయక్ గారు, ఇతర ముఖ్యులు, పత్రికా ప్రతినిధులు, మీ అందరికీ సేన రామ్ రామ్. మీరు మంచి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఈరోజు దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, చాకలి ఐలమ్మ వారితో సమంగా సమకాలికుడైనటువంటి జాటోత్ ఠాణు నాయక్, ఆయన పేరు ఎక్కడ రాదు, ఎందుకంటే లంబడోడు కాబట్టి. వినండి వినండి వినండి, ఇంతవరకు మీరు ఇప్పుడు తీసుకున్నారు, చాలా సంతోషం. అయితే ఇంతవరకు ఎక్కడ ఆయన పేరు రాలే, ఎందుకంటే మనలో ఐక్యత లేదు. నేను చెప్పేది ఏంటంటే మనలో ఐక్యత లేదు, ఐక్యత లేదు. ఐక్యత ఉంటే యూనివర్సిటీ పేరు కాదు, ఈ రాష్ట్రం పేరే పెట్టొచ్చు, పెద్ద ఇష్యూ కాదు. ఆపడే యూనిటీ చేయి జర ఒక ఆయించకరండి. ఇంకోటి, ఠాణు నాయక్ గారి వదినే, ఠాణు నాయక్ గారి వదినే జాటోత్ పూలి బాయ్, పూలీబాయి గారు రజాకారులు ఆ రోజు మన స్త్రీలను ఎన్నో విధాలుగా అరాచకం చేసి వాళ్ళను అనేక విధాలుగా బాధలు పెడుతుంటే కొడవలి పట్టుకొని, కారం పట్టుకొని సోటా జల్లెతాని వాళ్ళ అంగాలను కోసినటువంటి వీరనారి పూలిబాయి. ఎవరన్నా జ్ఞాపకం పెట్టుకుంటారు? ఎవరికి జ్ఞాపకాల? ఠాణు నాయకు పూలిబాయి మన చరిత్రలో కాదు, తెలంగాణ చరిత్రలోనే తెలంగాణ భూ పోరాటం, తెలంగాణ భుక్తి పోరాటం, వెట్టి చాకరీ నిర్మూలన కోసం చేసినటువంటి పోరాటంలో అగ్రభాగాన ఉండి ఫస్ట్ త్యాగం చేసిన వ్యక్తి జాటోతు ఠాణు నాయక్, వారి కుటుంబం. ఠాణు నాయక్ గారిని ఎక్కడైతే చంపినారో ఆ తాండా, మైదం చెరువు తాండా, 105 ఎకరాల భూమిని రెస్టోర్ చేయించి ఆ రోజు ఏ తాండాల్లో అయితే ఆయన చంపేసినారో ఆ తాండాల్లో పుట్టినవాడిని నేను, మైదం చెరువు తాండా.
ऊ రకంగా మార్ దాది ఓర్ भेन ठाणु నాయక్ भेन జాటోత్ మంగళీబాయి. तो वो ఆ చరిత్ర ఉన్నటువంటి ఠాణు నాయక్ని ఈరోజు మీరు ఇక్కడ మన ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యాన మరి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. మనం మన వాళ్ళను మనం గుర్తిస్తే, మనం ఐకమత్యంగా ఉంటే మరి జనగామ జిల్లా, ఆ జనగామ జిల్లాకు ఠాణు నాయక్ పేరు పెట్టాలనేది మనం మరి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇక్కడ యూనివర్సిటీ పేరు అన్నారు. సరే, పేర్లు పెట్టడమే కాదు, వారు చూపించిన మార్గంలో నడిచేటువంటి కార్యక్రమం చేద్దాం. మనం ఐక్యమత్యంగా గ్వారేర్ సోళై జాత్ గంగా, मन चंगा तो काकोटी मा गंगा। अगाड़ी तम मन चंगा करो, दारू मा गंगा मत करो। दारू पीले लागन, जेर जको धासे लाग, पीसा कमाए लागन, पकड़ा जाए लाग। बोटी खाओ, पक्को खाओ बोटी, लगभग हड़का गळवा मत बांधो कन केकेन हार गो मा। मार लटे से झड़गे केकेन। ये हड़का को गळ्या घाले लाग, क्वारी क्वारी से रोए लाग, आणि ओते रोते पकड़ पकड़ सस्यान मारे लाग। अभी तो भी तम जाग्रत पड़ता नहीं। क्वारी क्वार कतरे को खागे, हरिराम कचे 3 लाख करोड़, 3000, 300 करोड़ खागो कन, हरिराम भुक्यान पकड़ नाके। अरे 3 लाख करोड़ खागो तो उधर फार्म हाउस पड़ो और कोई पकड़े नी। कोनी का? हाँ, कोनी। अब हजारों से लाख खारे छे, करोड़ खारे छे, उधर कोई पकड़े वाळो छे। ई अदरा लमड़वाड़ा जको, येरा कोणो आपणो लावड़िया, लावड़ियानी पकड़ नाके आज। वो छेनी ओमा, कत्ती को कॉन्स्पिरेसी करे, आता छे जन जगह, ओने पकड़ नाके। तो ई विधंगा जातेन आगम कररे छे। ग्वारेर जात, లంబాడీలు 70 కాన్స్టిట్యుయెన్సీలలో ఎక్కడ ఓటు చేస్తే, ఏ పార్టీకి ఓటు చేస్తే అదే పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది. ఇది మీరు గుర్తు చేసుకోవాలా, మీకు అర్థం కావాలా? ఆ విషయాన్ని ఎవరు చెప్పినారు? మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఒప్పుకున్నారు. లంబాడోళ్ళు ఈసారి ఒకేసారి ఒకే సైడు ఓటు చేసినారు, మరి కాంగ్రెస్ గెలిచిందని కూడా చెప్పినాడు. అదేవిధంగా కేటీ రామారావు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు లంబాడోళ్ళు ఈసారి ఓటు వేయనందుకు మనం ఓడిపోయినామని పబ్లిక్లో చెప్పినారు. కానీ మీకు ఆ జ్ఞానం, మనకు ఆ జ్ఞానం లేదు. ఆ జ్ఞానం వచ్చిన రోజు యూనివర్సిటీ ఏంటిదా, తెలంగాణ పేరే ఠాణు నాయక్ పేరు పెట్టుకుందాం మనం. కానీ ఆ స్పిరిట్ మీట్లో రావాలని, ఆ సందేశం ఇవ్వాలని తెలియజేస్తూ, మిగతా అన్ని గొంతెమ్మ కోరికలు, ఆ కోరికలు అధికారంలో మీకు భాగస్వామ్యం వచ్చేంత వరకు మీ కోరికలు తీరవని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై ఠాణు నాయక్, ఠాణు నాయక్. जरा हाथ उठा दे, हाथ से देखो। ठाणु नायक अमर है। ठाणु नायक, ठाणु नायक, फूली बाई, फूली बाई।
ఇప్పుడు